హరి ఓం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మహామంత్రాన్ని మంచిగా అందరికీ ఆయస్సు, ఆరోగ్యము, ఆనందము దక్కాలి అని చెప్పి నేను ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్లా చేస్తున్నా. తెలిసినా తెలియకపోయినా, ఉన్నా లేకపోయినా, పేదోడు షౌకారి అనే తేడా లేకుండా, బుద్ధివంతుడు మంచివాడు మహనీయుడు అనేటువంటి తేడా లేకుండా అందరికీ మంచి శక్తి అందాలి అని చెప్పి నేను ఇచ్చేటువంటి మంత్రం కాదురా ఇది. సాక్షాత్ ఈశ్వరుడే సృష్టికి మొత్తానికి ఇచ్చినటువంటి మహామంత్రం. ఈశ్వరుడు శివాశక్తి తానైనటువంటి మంత్రం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఎవరికి ఆయుస్సులు లేవు, ఎవరికి ఆరోగ్యాలు లేవు, ఎవరికి తృప్తి లేదు. ఈ లోకంలో ఎన్ని దేశాలున్నా, ఎన్ని జీవకోట్ల మనుషులు ఎటువంటి వాళ్ళు ఉన్నా ఎవరికి కానీ తృప్తి లేదు. ఇంకా ఏమో కావాలి, ఇంకా ఏమో చేయాలి, ఇంకా ఏమో కావాలి, ఇంకా ఏమో చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, ఆయస్సు తక్కువ, ఆలోచన ఎక్కువ. ఆయస్సు ఏమో చిటికెడంత, ఆలోచన ఏమో కొండంత, ఆశలేమో కొండంత. ఎక్కడ నడుస్తుంది? కాలానికి ఉండేటువంటి వేగం, కాలమే వేగం. కాలానికి వేగం కన్నా మనసు వేగం ఎక్కువైపోతే కాలం వేగం మిమ్మల్ని ఎక్కడ పట్టుకొనిస్తుంది? మీరు ఎప్పుడు పట్టుకుంటారు కాలాన్ని? కాలాన్ని మీరు పట్టుకోలేరు. కాలాన్ని మీరు పట్టుకుంటే ఆ ఈశ్వరుడు మిమ్మల్ని కాపాడగలుగుతాడు, రక్షించగలుగుతాడు. విశేషంగా ఉంటుంది, ఒకటిగా ఉంటుంది. కానీ నా మాటల్లో అర్థమైన ప్రతి పదంలో కూడా లోతుగా అవగాహన, ఒకటికి 10 సార్లు 100 సార్లు ఆలోచించిగానే మీరు దాన్ని జీర్ణం చేసుకుంటే అర్థమైన ప్రతి మాట కూడా మీకు ఆయుస్సును ఆరోగ్యాన్ని పెంచి ఇస్తుంది. బతుకులేని జీవితాలు, బుద్ధి లేని పనులు, కోరికలు తీరనటువంటి పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు ప్రపంచంలో కోకొల్లలుగా చేసి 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 విసిగి వేసారిపోయిండేటువంటి వాళ్ళందరికీ కూడా అర్థమైన ఎప్పుడు ఎక్కడ ఏమి చేయాల్సిన ఈశ్వర సంకల్పం గొప్పది, ఈశ్వర నియామకం గొప్పది, ఈశ్వరుడే గొప్పది. అట్టి ఈశ్వరుని నామం హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. ఏ డిక్షనరీలు వెతకద్దండి, ఏ కాలేజీలు వెతకద్దండి, ఏ యూనివర్సిటీలు వెతకద్దండి, ఏ స్వామీజీల దగ్గరికి పోయి అర్థమైన ప్రసన్నమయ్యేటువంటి మంత్రాలను వశీకరణలను నేర్చుకోబాకండి. ఎక్కడా కానీ గోచిలిప్పేసి అర్థమైన బిత్తలతో అర్థమైన దాన్ని ఏమంటారు, దిగంబరంగా ఏమి తిరగబాకండి. ఉపవాసాలు ఉండద్దండి, పస్తులు సావద్దండి. అర్థమైన డబ్బులు ఖర్చు పెట్టి అర్థమైన మంత్రాన్ని మంత్రశక్తిని కొనుక్కోబాకండి. ప్రపంచంలో ఉన్నది ఉన్న చోట దొరుకుతుంది, వెతుక్కోండి. ఇక్కడుండేవాడు అక్కడ, అక్కడుండేవాడు ఇక్కడ, దేశాలు తిరగడము, తల్ల కిందలు తపస్సు చేయడము అంటే విచిత్రమైనటువంటి పరిస్థితులు, అర్థమైన శక్తులు దొరకవు గాక దొరకవు. ఉన్న స్థలంలో ఉన్న పళంగా అర్థమైన ఈశ్వరుని పట్టుకోగలిగితే ఉన్న జాగాలో ఉండేటువంటి శత్రువే మీకు Shiva కాగలడు.
హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నిజాన్ని నమ్మంటారా బాబులు. మీకు ఇష్టమైతే మాత్రమే ధర్మభిక్ష పెట్టండిరా. ధర్మభిక్ష పాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నాకు నవ్వు వస్తుంది, ఏడుపు వస్తుంది, బాధ కూడా కలుగుతుంది. ఎంత మూర్ఖం జనాలు ఉన్నారా. అర్థమైన రెండు పదాల జోడని చాలా చిన్న మంత్రము గొప్పది. జీవితాన్ని బాగా ఖచ్చితంగా ఈశ్వరుడుగా మార్చి మిమ్మల్ని కైలాసంలో పెట్టేటువంటి మహామంత్రాన్ని కూడా తప్పు చెప్తారు కదరా. ఎవరి కోసం చెప్తారా తప్పు? మీరు బతకడానికి, మీ కుటుంబం బతకడానికి, మీ పరివారం బతకడానికి, మీరు బాగుండడానికి అర్థమైన మీరు ఖచ్చితమైనటువంటి పద్ధతుల్లో మంత్రాన్ని జపించరా, తప్పించరా? ఉచిత సలహాలకు మాత్రమే అర్థమైన సమయాన్ని నాశనం చేస్తారే. నిజమైనటువంటి ఆశీర్వాదాలకు సమయాన్ని ఒకతర ఖర్చు పెట్టండిరా. నిజమైనటువంటి ఆశీర్వాదాలకు మీ సమయాన్ని ఖర్చు పెట్టండి, మీ జీవితాలు బాగుపడతాయి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రాన్ని అర్థమైన మీ జీవితంలో బ్లడ్లో పంపు అంటే రక్తంలో పంపు చేసుకోండి. అందరికీ ముక్తి మోక్షాలు కావాలనేటువంటి కోరికలు ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు రానే వస్తాయి. కాబట్టి ముక్తి ఇచ్చేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు అర్థమైన ముముక్షమైనటువంటి ఈశ్వరుడు ముక్కన్న ఒకడే ఉంటాడనమాట. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నమ్మండి రా నా మాటలు. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఎందుకు నమ్మాలి? మీ బాగు కోసరం, మీ భవిష్యత్తు కోసరం మీరు దీనికి తప్పకుండా ఉపయోగించాలి. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వనియామకుడు, సర్వేశ్వరుడు. గుర్తుపెట్టుకోవాలి, నోట్లు అంటే అండర్లైన్ చేసుకోవాలి ఈ పాయింట్. సర్వవ్యాపకుడు, సర్వవ్యాపకుడు ఈశ్వరుడు, సర్వాంతర్యామి ఈశ్వరుడు, సర్వకార్యకర్త హర్త భర్త ఈశ్వరుడు, ఈశ్వరుడు, ఈశ్వరుడు. అట్టి ఈశ్వర మహామంత్రం సులభంగా ఉంటుంది. ఇది విష్ణు మంత్రమా, బ్రహ్మ మంత్రమా, శక్తి మంత్రమా, గాణపత్య మంత్రమా, అఘోర మంత్రమా, ఘోర మంత్రమా, సాధువుల మంత్రమా, సత్పురుషుల మంత్రమా, రాజుల మంత్రమా, భిక్షగాళ్ల మంత్రమా అనేది కాదు. జ్ఞానుల మంత్రమా, పీఠాధిపతి మఠాధిపతి మంత్రమా కాదు. సర్వోపరి సృష్టి మొత్తం ఎవడైనా ఈశ్వరునిలో తను కలిసిపోవాలంటే కాశీ తానైనటువంటి మహామంత్రం ఇది. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నా సొంత అనుభవం, నేను ప్రశాంతంగా ఉన్నాను, మీరు కూడా ప్రశాంతంగా ఉండండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా. పరిపూర్ణంగా దొరికి ఆశీర్వాదాలు దొరుకుతుందిరా. నా మాట నమ్మండి, నిజం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా. వేరే వాళ్ళ అబద్ధమని కాదు, నిజాన్ని నమ్మండి, నిజాన్ని నమ్మండి, నిజాన్ని నమ్మండి, నిజం పట్టుకోండి. అప్పుడు మీ జీవితం నిజంగా ఉంటుంది. అబద్ధాన్ని పట్టుకున్నా, అబద్ధాన్ని అనుసరించినా, అబద్ధాన్ని యాచించినా, అబద్ధాన్ని ఆలోచించి అబద్ధంలో ఉండినా అబద్ధం మిమ్మల్ని నాశనం చేస్తుంది తప్ప అది బాగు చేయలేదని చెప్పి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అంటే నిజానికి అబద్ధానికి మధ్యలో ఆశీర్వాదం ఈశ్వరుడే. హరహర మహాదేవ.